Hello everyone, welcome back to my channel Chinni's Corner. So ఈ బ్లౌజ్ నేను ఎలా డిజైన్ చేసుకున్నానో మీకు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. సో ఫస్ట్ నేను ఏం చేశానంటే ఏ ఫోర్ షర్ట్ షీట్ తీసుకొని నాకు నచ్చిన డిజైన్ అయితే డ్రా చేసుకున్నా. ఇది నా ఓన్గా డిజైన్ చేసుకున్నదే. సో ఫస్ట్ దాని మీద డ్రా చేసుకొని నేను కార్బన్ పేపర్ అయితే యూస్ చేసి బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మీద ట్రేస్ చేశాను. సో ఇక్కడ నా శారీ వచ్చేసరికి పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అనమాట. So pastel pink. So ఇది నేను ఆల్రెడీ వన్ ఇయర్ అయింది తీసుకొని, అంటే మా మమ్మీ ఇచ్చారు. సో నేను ఇప్పుడు డిజైన్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను టూ టైమ్స్ చైన్ స్టిచ్ అయితే వేసేసా. సో దాని తర్వాత నేను ఇక్కడ white cut beads, pink cut beads మాత్రమే యూస్ చేశాను ఎక్కువగా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని వైట్ పర్ల్స్ అయితే యూస్ చేశాను. నేను ఇక్కడ చైన్ స్టిచ్ చేసేసిన తర్వాత నేను మళ్ళీ కట్ బీడ్స్ అయితే ఒక వన్ లైన్ వేసాను. ఆ తర్వాత నేనైతే మళ్ళీ పింక్ కట్ బీడ్స్ అయితే తీసుకున్నా. సో పింక్ కట్ బీడ్స్ కానీ కలర్ కట్ బీడ్స్ లేకపోతే త్రీ లైన్స్ మనం వైట్ కట్ బీడ్స్తో అయినా వేసేసుకోవచ్చు. సో ఆ త్రీ లైన్స్ అయిన తర్వాత నేను మళ్ళీ చైన్ స్టిచ్ అయితే వేసేసాను ఫినిషింగ్ కోసం. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ కట్ వర్క్ లాగా డిజైన్ తీసుకున్నాను కదా, సో దానికి కూడా నేను వైట్ కట్ బీడ్స్ ఇచ్చాను. సో పింక్ అయితే ఫస్ట్ పింక్ వేసి చూసాను కానీ నాకు అంత నచ్చలేదు. సో మళ్ళీ నేను వైట్ అయితే వేసాను. అండ్ ఇక్కడ నేను పర్ల్స్ అయితే డ్రాప్ షేప్ అండ్ రౌండ్ అయితే యూస్ చేశాను. అండ్ సీక్వెన్స్ కూడా యూస్ చేశాను. సో ఇక్కడ సీక్వెన్స్ వచ్చేసరికి నేను పింక్ కలర్ యూస్ చేశాను అనమాట. సిల్వర్ కూడా ఉన్నాయి, బట్ పింక్ ఎందుకు బాగా అనిపించింది, సో పింక్ అయితే యూస్ చేశాను. సో ఫ్రంట్ కూడా సేమ్ అలాగే డిజైన్ ఇచ్చేసాను, కాకపోతే కట్ వర్క్ వచ్చి రౌండ్ డీప్ you వస్తుంది అనమాట. సో ఫ్రంట్ నెక్ అయితే వర్క్ వేసేసాక అయితే ఇలా వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, క్యూట్గా అనిపించింది నాకు. అంటే సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఫైనల్గా బ్యాక్ నెక్ కూడా కంప్లీట్ అయ్యాక ఇలా ఉంది. నెక్స్ట్ నేను స్లీవ్స్కి ఏం చేశానంటే సేమ్ అదే డిజైన్ బట్ కొంచెం హెవీగా ఉండాలని చెప్పేసి
వి షేప్లో అయితే షోల్డర్ నుంచి ఎల్బో వరకు ఇలా వచ్చేటట్టు డిజైన్ చేశాను అనమాట.
మిడిల్లో అయితే లైన్స్ అయితే ఇచ్చేసాను. సో లైన్స్ కోసం నేను white cut beads and pink cut beads అయితే యూస్ చేశాను. కొంచెం దీనివల్ల హెవీ లుక్ వస్తుంది అని అనిపించి ఇలా వేసాను అనమాట. సో నాకైతే ఫైవ్ డేస్లో బ్లౌజ్ అయిపోయింది. సో టూ డేస్ అంటే like evenings three hours two డేస్లో నాకు స్లీవ్స్ అయితే అయిపోయింది. మిగతా three days back neck and front neck అయితే అయింది. సో నేనైతే ఓన్లీ ఈవినింగ్స్ మాత్రమే స్టిచ్ చేశాను. సో మనకి నార్మల్గా డే అంతా స్టిచ్ చేసే వాళ్ళకైతే టూ డేస్లో అయిపోతుంది డిజైన్. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. సో నేనే స్టిచ్చింగ్ చేసుకుంటా కాబట్టి నేనైతే మార్కింగ్ అయితే చేసేసుకున్నాను స్టిచ్ చేసుకుందామని చెప్పి. సో నా దగ్గర ఎప్పుడు ఒక కార్డ్బోర్డ్ షీట్ ఉంటుంది ఆ మెజర్మెంట్స్ ప్రకారంగా. సో ప్రతిసారి మనం మెజర్మెంట్ తీసుకొని కట్ చేయడం కంటే ఇలా నాకు చాలా ఈజీ అనిపిస్తుంది. సో నేనైతే కటింగ్ చేసేసాక ఐరన్ అయితే చేసుకున్నాను. సో మనకి స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుందని. సో ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే ఇలా స్టిచ్ చేసేసాను. సో ఫైనల్ లుక్ ఎలా ఉందో కమెంట్స్ చేయండి. And please do support guys. Thanks for watching. Bye.